నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share అండ్ Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైదునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
భాద్రపద మాస పూర్ణిమ వచ్చేస్తోంది. భాద్రపద మాసంలో ఈ పక్షం రోజులు కూడా అత్యంత వైభవంగా పితృదేవతల ఆరాధనకి ప్రత్యేకించబడినటువంటి మాసం. బ్యూటిఫుల్ గా అయితే ఆ ఈ పౌర్ణమి, భాద్రపద మాస పౌర్ణమి ఈసారి పాక్షిక చంద్రగ్రహణంతో వస్తోంది. అంటే మనకు సంబంధం లేదు భారతీయులకి మాత్రం, కానీ ప్రవాసాంధ్రులు మన మన వాళ్ళు ఉన్నారు అమెరికాలో ఖచ్చితంగా కనిపిస్తోంది కాబట్టి అమెరికాలో ఉన్నటువంటి ప్రవాసాంధ్రులు పాటించవలసిందే. అమెరికా, రష్యా, ఆఫ్రికా, ఆ తర్వాత అంటార్క్టికా ఈ ప్రదేశాల్లో ఖచ్చితంగా కనపడుతోంది చంద్రగ్రహణం. మరి చంద్రగ్రహణం మనకు లేదు, కాకపోతే కొంచెం ఏదో బయట వైరల్ అవుతుంది సార్ ఈ టాపిక్. చంద్రగ్రహణం చంద్రగ్రహణం ఏమిటి చంద్రగ్రహణం, మరి ఎట్లా వినియోగించుకోవచ్చు ఈ పౌర్ణమి రోజుని?
అంటే సహజంగానే మనకి ఈ భాద్రపద మాసము అనగానే మనకు వినాయక చవితిని పురస్కరించుకున్నప్పుడు అక్కడ ఒక కథ జరుగుతుంది. సృష్టి ఇప్పుడే ప్రారంభమైంది కాబట్టి ప్రకృతి అంతా కూడా ఒక రకమైనటువంటి నిర్లిప్తతతో ఉంది. కానీ ఇక్కడ చాలా జాగ్రత్తగా, అంటే చీకటి ఆవరించి ఉంది, వెలుతురు ఇప్పుడిప్పుడే వస్తూ ఉంది. మనం పౌర్ణమి అనగానే వెలుతురు కదా.
అవును.
మరి ఇప్పుడు అంటే ఈ పౌర్ణమిని సందర్భించుకుంటే చాలా ఆనందంగా మనం ఉత్సవ మెడిటేషన్లు చేసుకుంటాం, ధ్యానాలు చేసుకుంటాం, పూజ అవన్నీ చేస్తాం. కానీ ఇక్కడ మళ్ళీ చీకటి ఆవరించబోతుంది, మళ్ళీ మాయ వస్తుంది కదా. మరి ఈ మాయలో అంటే ఇక్కడ గ్రహణం అంటే ఏంటి? గ్ర అహణం. గ్ర అంటే తిరుగుతున్న దాన్ని బ్రహ్మ గురువుని, ఒకటి ఏదో కమ్మేస్తుంది, మాయ కమ్మేస్తుంది, కలి మాయ అడ్డొస్తుంది.
కమ్ అడ్డొస్తుంది.
అంటే అక్కడ నుంచి మనం పొందాల్సిన దాన్ని కోల్పోతూ ఉన్నాం, పొందలేకపోతున్నాం.
అవును అవును
ఇక్కడ చంద్రుడు కదా మనస్సు కారకుడు. మన మనస్సు చంచలంగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. మరి ఇలాంటి సందర్భాల్లో దాన్ని శక్తివంతం చేసుకోవాలి. సృష్టి ఆరంభం జరిగింది అంటే ఇది ఎక్కడ జరిగింది? యూనివర్స్లో పార్వతీదేవి మొదలుపెట్టింది. అంటే మనలో ఉన్నటువంటి, అంటే మన జాతకంలో చతుర్థ స్థానం తీసుకుంటే తల్లి స్థానం, మనమే గణపతులుగా ఉన్నాం.
అవును
ఆవిర్భావం జరిగింది, జ్ఞానం వచ్చింది. అంటే గుంజిళ్ళు తీసాము, ఉండ్రాళ్ళు తిన్నాం, గణపతికి పెట్టి మనం కూడా తిన్నాం అంటే మనం కూడా గణపతులమే, అంటే లెక్కిస్తున్నాం, జరుగుతుంది.
అవును అవును
ఇప్పుడు గ్రహణం వచ్చింది. మరి ఈ మనసు స్థిమితంగా లేకపోతే ఇప్పుడు చేసేటువంటి పనులు, అంటే ఎలాంటి పనులు చేయటానికి ఈ మాసం యోగ్యం కాదు.
కానీ ఖచ్చితంగా చేయాల్సింది చెప్పారు, పితృదేవతల ఆరాధన ఖచ్చితంగా చేయాలి.
ఏమి ఏమి చేయగలరంటే శుభకార్యాలు లాంటివి, పెళ్ళిళ్ళు, మాటలు ఇలాంటివి చేస్తే సత్ఫలితాలు ఇవ్వవు.
శుభకార్యాలు. అవును ఇవ్వదు.
కానీ కంపల్సరీ మీరు చేయాల్సింది పితృకార్యాలే. అంటే పితృవులు ఎవరు? నీ జన్మకు కారణమైన వాళ్ళు మనం కొంతగా తీసుకుంటాం. అలాగే అంటే మనకి ముందు ఉన్నటువంటి తరంలోంచి, అంటే వాళ్ళ అనువంశీకులుగా మనం వస్తూ ఉన్నాం. రాముడు వారు జన్మ తీసుకున్నారు, ఆ యుగం అయిపోయింది. తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ, ఆ యుగం అయిపోయింది. అంటే వాళ్ళలోంచి వచ్చినటువంటి అంశాలమే కదా పితృదేవతలు, అంటే వాళ్ళు కూడా వస్తారు కదా. ఇక్కడ కొత్తగా ఏర్పడుతుంది, సృష్టి జరుగుతుంది. ఇప్పటి వరకు బాల మన పరిస్థితి ఏమి, మన టైం బాల. ఇక్కడ మీకు నేను ఒక ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం, టైం తీసుకొచ్చి గణపతిని ఏర్పాటు చేయడం జరిగింది, భాద్రపద మాసంలో జరిగింది, టైం మొదలైంది.
అంటేనే
దీన్ని గుడ్ టైంగా మార్చుకోవచ్చు కదా.
ఎలా మార్చుకోమంటారు మరి? అదే ప్రశ్న.
సాధన, సాధన పితృదేవతలకి మనం ఏదైతే చేస్తామో వాళ్ళను వేడుకోవాలి.
సాధ ఎలా సార్? ఇప్పుడు పెద్దవాళ్ళు చెప్పలేదు, చాలా మందిలో మనం ఇప్పటికీ కంప్లైంట్స్ వింటూ ఉన్నాం. ఇప్పుడు చనిపోయారండి, ఏదో అప్పుడు ఆ సంవత్సరం పెట్టేసాం, మాకేం ఆనవాయితీ లేదు, మళ్ళీ మళ్ళీ పెట్టడాలు ఇట్లాంటివి ఏం లేవు అని చాలా మంది చెప్తారు.
ఏ ఏంటది
అదే మాకు ఆనవాయితీ లేదు, లేకపోతే అసలు మా పెద్దవాళ్ళు చెప్పలేదు. ఇప్పుడు చనిపోయిన తర్వాత ఫస్ట్ ఇయర్ చేసేస్తారు కదా, ఇంకా మళ్ళీ చేయరట.
అంటే
నేను అదే ఆశ్చర్యపోయా, ఇంకా మళ్ళీ సంవత్సరం సంవత్సరం చేయటం లాంటిది ఏమీ ఉండదు అని అంటారు. మరి అవి పితృదేవతలుగా డెఫినెట్ పితృదేవతల శాపాలు వచ్చేస్తాయి కదా.
అంటే కృతజ్ఞజ్ఞాయ అంటే కృతజ్ఞుడు, కృతజ్ఞత, కృతజ్ఞత. కృతజ్ఞతా దోషం వల్లే నువ్వు అనుభవిస్తున్నటువంటి దుర్భరమైనటువంటి జీవితం.
యా
పితృకారకుడు సూర్యుడు అంటాం కదా, సూర్యనారాయణమూర్తి అంటే పంచమహ మన మన చుట్టూ ఉన్నటువంటి పంచభూతాలకి పంచయజ్ఞంగా చేస్తాం.
అవును అవును చేస్తున్నాం,
పంచయజ్ఞం చేస్తామా ప్రతిరోజు? కొంతమంది చేస్తాం, అందరం చేయట్లే.
అందరూ కాదు. అవును
సరే, మిగతా రోజుల్లో చేసినా చేయకపోయినా ఈ అమా మనకు వచ్చినటువంటి తిథుల్లో, అమావాస్య తిథుల్లో, పౌర్ణమి తిథుల్లో మనం చేసేటువంటి కార్యక్రమాల్లో వాళ్ళకి పితృకార్యాలు చెయ్యాలి కంపల్సరీ.
రైట్.
ఇది రుణం తీర్చుకోవటం. కృతజ్ఞుడుగా మిగిలిపోదు, కృతజ్ఞతతో మెలుగు. అప్పుడు జీవితం అభ్యున్నతి బాగుంటుంది, ఉత్తరక జన్మలు బాగుంటాయి.
అసలు ఇప్పుడే రిజల్ట్స్ చూసేస్తాం ఒక్కసారి మనం మొదలు పెడితే కనుక. అరే మన మన వాళ్ళకే మనం గ్రాటిట్యూడ్ చూపించకపోతే
నేను అంటే ఇప్పుడు మా నాన్నగారికి తెలియదమ్మా, మా నాన్నగారికి ఇలాంటివి ఏమీ తెలియదు, అసలు పట్టించుకోరు.
తెలీదు.
అప్పుడు పట్టించుకోరు.
నిజమా?
నేను ఇవి తెలుసుకున్న తర్వాత మా నాన్నగారితో చేయించడం మొదలుపెట్టాను.
స్టార్ట్ చేసి
నా జీవితం నా జీవితం పెరగడం మొదలెట్టింది.
బ్యూటిఫుల్.
వాళ్ళు అప్పటి వరకు విపరీతంగా శ్రమ పడితే నెలకు పది పదిహేను వేలు సంపాదించేవారు.
బా
విపరీతంగా కష్టపడితే భార్యాభర్తలు ఇద్దరు టైం లేకుండా అర్ధరాత్రి పదకొండు పన్నెండు గంటలకు పడుకుని ఉదయం నాలుగు గంటలకు లేచి ప్రతిరోజు, ఇది మూడు వందల అరవై ఐదు రోజులు, ఒక్క రోజు కూడా సండే హాలిడే లేదు, మన మంగళవారం సెలవు కానీ ఏమీ లేవు.
బాబాయ్
మూడు వందల అరవై ఐదు రోజులు శ్రమ పడుతూనే నలభై నలభై రెండు నలభై మూడు ఏళ్ళు గడిపేశారు.
ఓర్ నాయనో
నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హైదరాబాద్ అంటే రెండు వేల సంవత్సరం వేసుకోండి, రెండు వేలు వచ్చారు అంటే ఇరవై నాలుగేళ్ళు ఆయన ఒంటరి పోరా వాళ్ళిద్దరూ ఒంటరి పోరాటం చేస్తూ తిని తినక, ఎందుకంటే వండుకోవడానికి టైం ఉండదు, చేసి పెట్టేవాళ్ళు ఉండరు.
బా ఓరు నాయనో
అందుకే ఇప్పుడు నేను ఊరు వెళ్ళినప్పుడల్లా నేను ఎందుకు చేస్తూ ఉంటానంటే కృతజ్ఞత తీర్చుకుంటూ ఉంటాను. ఎలా ఉన్నారు కాబట్టి మా నాన్నగారికి, మరి మా తాతయ్య గారు చనిపోయారు, పెద్దలు చేయలేదు, అసలు వాళ్ళకి ఏమీ తెలియదు పెట్టడం.
చేయలేదు, తెలీదు. యా,
నేను ఇది తెలుసుకున్న తర్వాత మొదలు పెట్టించిన తర్వాత వాళ్ళు శ్రమ పడుతూ ఉన్నారు కదా, మా షాపుని వేరే వాళ్ళకి రెంట్కి ఇచ్చాను.
శ్రమ తగ్గింది.
శ్రమ పూర్తిగా శ్రమ పోయింది. వీళ్ళు నెలంతా కష్టపడితే ఎంత సంపాదిస్తున్నారో అంత రెంట్ వస్తుంది.
బా హ్యాపీ.
వాళ్ళు ఎంత సంపాదించి అంతే సంపాదిస్తున్నారు. సమయం ఖాళీగా విశ్రాంతి సమయం పెరిగింది. ఇంకా
ఇప్పుడు కావాలి కూడా ఈ సమయం వాళ్ళ ఏజ్ లో. ఇది పితృదేవతల అనుగ్రహం అనుకోవచ్చు.
అది హండ్రెడ్ పర్సెంట్ పితృదేవతల అనుగ్రహం.
రైట్. ఎలా మరి మరి మమ్మల్ని కూడా ఏం చేసుకోమంటారు? ఎట్లాగో మనం మహాలయ పక్షానికి సంబంధించినటువంటి వీడియో ఒకటి ఖచ్చితంగా చేసుకున్నాము. బట్ పౌర్ణమి రోజు ఏం చేయాలో ఈ వీడియోలో ఒకసారి చెప్పండి సార్.
అంటే ఇక్కడ కూడా మనకి ఎవరైతే ఈ జన్మకి కారణమైనటువంటి అమ్మవారు శక్తి స్వరూపిణి ఉందో, శక్తిని ఆరాధించడమే పౌర్ణమి యొక్క విధి.
డెఫినెట్
మనం శక్తిని ఆరాధించాలి. శక్తిని ఆరాధి అంటే అమ్మవారికి మనం ఆ రోజు పౌర్ణమి రోజు అమ్మవారిని లలితగా చూసుకుంటామా, రాజరాజేశ్వరిగా చూసుకుంటామా, పార్వతీదేవిగా చూసుకుంటాము, మన ఇష్టం.
మీ ఇష్టం.
అంటే ఇక్కడ మనం గణపతి ఆవిర్భావం జరిగింది కాబట్టి పార్వతిగానే తీసుకోవడం ఉత్తమంగా ఉంటుంది.
మరి ఎలా ఆరాధించమంటారు?
పార్వతీదేవి అష్టోత్తరం మనం పసుపుని ముద్దగా చేసి అమ్మవారిగా పెట్టుకుంటాం, గౌరమ్మగా.
గౌరమ్మని.
దానికి షోడశోపచారాలు పంచోపచారాలు పూజ చేయటం, నివేదనగా పరమాణాన్ని నివేదన చేయటం, సాయంత్రం వరకు ఏకభుక్తం ఒంటిపూట మనం ఉపవాసం ఉండి సాయంత్రం అమ్మవారిని తలుచుకుని పాలు పాల నివేదనగా చేసి ఆ పాలను స్వీకరించటం, ధ్యానం చేయటం. ధ్యానాన్ని మించినటువంటి సాధన ఇంకొకటి ఉండదు. అంటే పూజలు చేసే స్థితి అంటే ఇక్కడ మనకి నాలుగు వర్ణాలుగా చెప్పబడి ఉంటాయి మనుషులు. ఏంటో వర్ణాలు
బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర.
అంటే ఇవి కులాల
కాదు,
చదువు అంటే యాక్సెప్టెన్సీ, అంగీకారం, ఒప్పేసుకున్నాను నేను, ఇదంతా కూడా భగవంతుడి చిత్తం, భగవంతుడు నన్ను నడిపిస్తున్నాడు, ఆయన చెప్పిన ధర్మాన్ని పాటిస్తూ ఉన్నవాడు, జ్ఞానంతో ఉన్నవాడు బ్రాహ్మణుడు, బ్రహ్మజ్ఞానం కలిగినవాడు.
బ్రాహ్మణుడు. ఆ జ్ఞానం ఎవరు సముపార్జించుకున్న వాళ్ళు బ్రాహ్మణులే.
అందరూ అందరూ బ్రాహ్మణులే, అందరూ బ్రాహ్మణులే.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఇది పుట్టుకతో వచ్చింది కాదు, సాధనతో వచ్చింది.
సాధనతో. యా,
ఈ జ్ఞానం ఉంది, ఇది ఇదంతా భగవంతుడి సృష్టి, ధర్మానికి కట్టుబడి ఉండాలి, నేను ఇది చేయకూడదు అని తెలిసినా అందులోంచి బయటకు రాలేక యుద్ధం చేస్తూ ఉండేవాడు క్షత్రియుడు.
క్షత్రియుడు.
తెలుసు, ఒప్పుకోవట్లేదు, కానీ వాటిని వదిలి విడిచిపెట్టలేక యుద్ధం చేస్తూ ఉంటాడు. మరి రెండు రోజులు మానేసి మళ్ళీ రెండు రోజులు తిండు, మానేయలే, బాగోదు జీవితం, మార్చుకోవాలి అనుకునేవాడు క్షత్రియుడు.
క్షత్రియుడు. మరి వైశ్యులు?
వైశ్యులు అంటే వైశ్యులు అంటే ఏంటంటే ఇది తెలుసు, చేస్తే లాభం ఏంటి, లాభాపేక్షను చూసేవాళ్ళు.
ఈ పూజ చేస్తున్నాము కదా, నాకేమిస్తాడు దేవుడు అనుకుంటే నేను వైశ్యుడు
ఫలితం ఏంటి తెలుసు, ఇదంతా కర్మ, ఈ కర్మ వల్ల ఈ జన్మ తీసుకున్నామని తెలుసు, సాధన చేస్తున్నారు. అయినా మళ్ళీ పూజ చేసేటప్పుడు మళ్ళీ అనుకుంటాడు ఇది చేస్తున్న ఫలితం వస్తుందా అని.
వస్తున్నారు
ఆ ఫలితం మీద ఆశ పెట్టుకుని లాభాపేక్షతో
ఉండేవాళ్ళు వైశ్యులు,
తెలిసిన కర్మని తెలిసినా కూడా ఇంకా ఫలితం కోసం, లాభం కోసం మంచి జన్మలు తీసుకోవాలి, డబ్బు సంపాదించాలి, కోటీశ్వరుడు అవ్వాలి, ఈ ఈ కోరికలతో ఉండేవాడు వైశ్యుడు. ఇవన్నీ నాకు తెలియదండి, నేను నా ఇష్టం వచ్చినట్టు బతికేస్తాను, ఇవన్నీ నేను పట్టించుకోను, గాడిద గుడ్డు అనే వాళ్ళందరూ శూద్రులు.
శూద్రులు.
ఇప్పుడు నాస్తికవాదంతో ఎవరైతే ఉన్నామో శూద్రులే
వాళ్ళందరూ శూద్రులే డెఫినెట్లీ. ఎందుకంటే దేవుడే లేడు అని అనుకుంటే మరి క్రియేషన్ ని ఎలా అంటారు? సైన్స్ అంటారా? దానంతట అది జరిగిపోతుంది, ఎవరో ఒకళ్ళ అధీనంలో ఉండి ఉండాలి కదా.
అంతే.
రైట్ సార్, అయితే పార్వతి అష్టోత్తరంతో చేసుకోమంటారు ఈ పౌర్ణమి నాడు.
పౌర్ణమి అదే ఇదే ఈ ధ్యా ఈ ధ్యానంతో చిత్తంతో మనస్ఫూర్తిగా అమ్మవారిని శరణు వేడుకుని పాదాలు పట్టుకోవటమే ఈ పౌర్ణమి యొక్క, అంటే అమ్మ సృష్టి జరిగింది ఇప్పుడే చేసింది ఆవిడ.
రైట్ రైట్ ఇంకేమైనా?
కొత్త బాగుండాలి, బాగుండేలా చేయి, నన్ను నా బుద్ధిని నీ పాదాల చెంత ఉండేలా ఆశీర్వదించు. ఇక్కడేం ఆశించట్లేదు, నాకు అది కావాలి ఇది కావాలి, నా బుద్ధి నీ పాదాల చెంత ఉంటే నువ్వే నడిపిస్తావు, ఆవిడే తీసుకెళ్తుంది చేపట్టుకుని.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అష్టోత్తరంతో పాటు ఇంకేదైనా ఏదైనా నామం, ఒక్క నామం చేసుకోవాలి, బీజాక్షరాలు ఏదైనా చెప్తారా?
శరణు వేడుకోవాలి. అంటే బీజాక్షరాలు చాలా ఉన్నాయమ్మా.
అంటే ఇప్పుడు నవగ్రహాలకి ఎలా అయితే చెప్తారో అలా శక్తికి ఏమైనా ఉందా చెప్తారు?
అమ్మవారి శక్తి స్వరూపిణిగా మనం క్లీం మంత్రాన్ని తీసుకుంటాం.
క్లీం
ఓం క్లీం అంతే,
అంతే, చేసుకుంటూ ఉండడమే. క్లీంని కృష్ణుడికి కూడా చెప్తూ ఉంటారు. కృష్ణుడు అమ్మవారికి అభ అభేదం కదా.
అంతే.
అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా దీని వెనకాల అర్థం చేసుకోవాల్సినటువంటి సారాంశం చాలా ఉంది. దానికి మళ్ళీ అమ్మవారి అనుగ్రహం కావాలి అర్థం అవ్వాలంటే.
అన ఆవిడ పాదాలు పట్టుకుంటే ఆవిడే నడిపిస్తూ అన్నీ చెప్పుకుంటూ తీసుకెళ్తుంటుందమ్మా. చిన్నపిల్లోడిని చేపట్టుకుని ఆ చుట్టూ ఉండేటువంటి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి తల్లి ఎలా అయితే నడిపిస్తుందో చెయ్యి పట్టుకుని అలా నడిపిస్తుంది సార్.
అలా నడిపించాలి అమ్మవారు మనల్ని అంటే కొలుద్దాం.
అంతే, కొలవాలి.
Beautiful sir, thank you so very much. నమస్తే.
సూర్యస్మృతి.